హెడ్ మాస్టారు రమ్మంటున్నారమ్మా, సాయన్న చెప్పాడు. రాసుకుంటున్న నోట్సాపి వెళ్ళాను. శివయ్య మాస్టారు నన్ను చూస్తూనే నవ్వుతూ రామ్మా అన్నారు. వెళ్ళి కూర్చుని పిలిచారా సార్ అన్నాను. పిలిచాను. స్కూలు విషయాల గురించి కాదు, నేను వయసులోనూ అనుభవంలోనూ పెద్దవాణ్ణి. ఆ పెద్దరికంతో నేనేదైనా నీ విషయంలో జోక్యం చేసుకుంటే నువ్వు అన్యదా భావించవు కదా తల్లి అన్నారాయన. ఆయన దేని గురించి చెప్పబోతున్నారో, ఏ ప్రస్తావనకి ఇది నాందో నాకు తెలీదు. నేనేమీ అనుకోనట్లుగా తల అడ్డంగా ఊపాను. ఆయన కాసేపు మాట్లాడలేదు. రవీంద్ర గురించి నీ అభిప్రాయం ఏమిటి? అనుకోకుండా ఆయన నోటి నుండి వెలువడిన ప్రశ్నకి తెల్లబోయినట్లు చూశాను. నాకు వేరే అభిప్రాయం అంటూ ఏముంటుంది? సాత్వికుడు, ఒకరి జోలికి పోకుండా తన పని తాను చూసుకునే మనిషి అన్నాను. శివయ్య గారు నవ్వారు. మరోలా అనుకోకు, అతనికి నువ్వంటే ఇష్టం. నువ్వు అంగీకరిస్తే నిన్ను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడు. నీ అభిప్రాయం తెలుసుకోమని నన్ను కోరాడు అన్నారు. నేను హెడ్ మాస్టర్ వైపు ఆశ్చర్యంగా చూశాను. నువ్వు వెంటనే నీ నిర్ణయం చెప్పాల్సిన అవసరమేమీ లేదు, బాగా ఆలోచించు అన్నారు మాస్టారు. అప్పటికి గాని నేను తెప్పరలేదు. మీరేమీ అనుకోకపోతే ఈ ఉద్దేశం మొదట్లో మీ ఇద్దరిలో ఎవరికి కలిగింది అన్నాను సందేహంగా చూస్తూ. ఇందులో పెద్ద విశేషమేమీ లేదు. నేను రవీంద్రని కదిపాను. ఈ మధ్య అతను జబ్బుపడ్డప్పుడు నువ్వు అతనికి ఎంతగానో సాయపడ్డావు. మీరిద్దరూ ఊరికాని ఊరొచ్చి ఒంటరి జీవితాలు గడుపుతున్నవారే. నాకే ఎందుకో మిమ్మల్ని ఇలా చూస్తుంటే మీ ఇద్దరూ ఒకటైతే బాగుంటుందనిపించింది. ఆ విషయం మొదట మగవాడు కాబట్టి అతన్ని కదిపాను, అంగీకరించాడు అన్నారాయన నవ్వుతూ. చాలాసేపు మౌనంగా కూర్చున్నాను. ఏంటమ్మా ఆలోచన అన్నారాయన నా వైపు నిశితంగా చూస్తూ. ఏం లేదు అన్నాను తడబాటుగా. ఆయన నవ్వి, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసమ్మా అన్నారు. నేను ఆయన వైపు ఆశ్చర్యంగా చూసి, మీకు తెలుసా అన్నాను. అవునమ్మా, రవీంద్ర నాకంతా చెప్పాడు. ప్రెసిడెంట్ గారు అమ్మాయి పార్వతి అతని పట్ల మక్కువ చూపుతోందని, అతనికి ఆ అమ్మాయిని వివాహం చేసుకుని బంధుత్వం కలుపుకోవడం సుతారాము ఇష్టం లేదని అంటూ ఆగి నా వైపు చూశారాయన. కానీ ఈ విషయం ఆ అమ్మాయికి చెప్పడం భావ్యం కదూ అన్నాను. అది జరిగింది. ఈ మధ్య పార్వతి అతనింటికి వెళితే ఆ విషయం చెప్పేశాడట. అందువల్ల నువ్వు యోచించాల్సిందేమీ లేదు అన్నారాయన. నేను జవాబు చెప్పలేదు. నీ అనుమానాలు తీరినట్లేనా అన్నారాయన నా వంక నవ్వుతూ చూస్తూ. అనుమానాలు అని కాదు, నాకప్పుడే వివాహం చేసుకునే ఉద్దేశం లేదు. నా తమ్ముడి బాగోగులు, వాడి చదువే నా ఆశయం, ఆశలు కూడా అన్నాను ఖచ్చితంగా. మాస్టారు నవ్వి, నీ ఆశయం బాగానే ఉంది. నీ పెళ్లి వల్ల దానికేం నష్టం రాదు. అతను డాక్టర్ చదువుతున్నాడుగా, దానికి కావలసిన సహాయం చేయడాన్ని రవీంద్ర కాదండు. అతనికి వెనక ఎవరూ లేరు. మీరిద్దరూ ఒంటరి జీవితానికి స్వస్తి చెప్పి ఒకరికొకరు చేదోడు వాదోడుగా కాలం గడపచ్చు అన్నాడు. నేను జవాబు చెప్పలేదు. నువ్వు ఆడపిల్లవి, ఎక్కువ కాలం ఒంటరి జీవితం గడపడం మంచిది కాదు. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు చేసిన త్యాగం నీకే బాధాకరంగా పరిణమించొచ్చు. పైగా నీ తమ్ముడి చదువు ఇప్పుడిప్పుడే తెమిలే సంగతి కాదు. అందుకే నా మాట విని రవీంద్రలాంటి యోగ్యుణ్ణి కట్టుకుంటే అన్ని విధాలా సుఖపడతావు అన్నారు.
నేను ఆలోచించి చెబుతానంటూ బయటకొచ్చేశాను. నాకు లోలోపల చాలా ఆశ్చర్యంగా ఉంది. రవీంద్ర ఉద్దేశం ఇదన్నమాట. నేను ఎటూ నిర్ణయించుకోలేకపోతున్నాను. అతని మీద ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు. ఇటు రాజు, అటు రవీంద్ర. ఆలోచిస్తూ ఇంటికొచ్చేశాను. రవీంద్ర పత్యం తీసుకుని వారం రోజులైంది. ఇంకా సెలవులోనే ఉన్నాడు. అతన్ని చూడ్డానికి వెళ్లాలంటే మనసొప్పడం లేదు. ఏదో జంకుగా ఉండి హార్లిక్స్ ఇవ్వడానికి వెళ్ళలేకపోతున్నాను. బయట బైక్ ఆగిన చప్పుడు. తల తిప్పి చూశాను. రాజు బాగా నల్లబడి చిక్కాడు. ఇటెందుకొచ్చినట్లు అనుకున్నాను. లోనికి రావచ్చా? నేను మాట్లాడలేదు. అబ్బా, మీకింకా కోపం పోనట్లుంది. పాము పగ గొప్పదంటారు, కానీ నాకిప్పుడు అనిపిస్తోంది ఆడవాళ్ల పగ చాలా ప్రమాదకరమైందని అన్నాడు భుజాలెగరేసి నవ్వుతూ. నేను విన్నట్లే ఊరుకున్నాను. అస్సరే, మీకు తెలిసే ఉంటుంది మా నాన్నగారికి పక్షవాతం వచ్చిన సంగతి. ఆయన్ని మద్రాస్ హాస్పిటల్లో జాయిన్ చేశాం. ఆయన కండిషన్లో ఎలాంటి ఇంప్రూవ్మెంటు లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఉండాల్సొస్తుందో తెలీదు. రవీంద్రకి బాగుండలేదని పార్వతి చెబితే చూడ్డానికొచ్చి మిమ్మల్ని కూడా చూసిపోదామనొచ్చాను. రాత్రికి నేను మళ్ళీ ఊరెళ్తున్నాను. పార్వతిని కూడా తీసుకువెళుతున్నాను అన్నాడు. నేను రాజు మీద కోపం అనవసరంగా పెంచుకున్నానేమనిపించింది. అతని మీద ఒకలాంటి జాలితో నా మనసు మెత్తబడింది. వాళ్ల పరిస్థితుల్లా అయినందుకు బాధపడుతూ మెత్తగా చూశాను. రాజు కళ్ళు తడిగా మెరుస్తున్నాయి. వస్తాను అంటూ అతను బైకు స్టార్ట్ చేస్తుంటే గుమ్మం దాకా వెళ్ళాను. అతను బైకు స్టార్ట్ చేసి నా మీద కోపం పోయినట్లేనా అని అడిగాడు. నేను జవాబు చెప్పలేదు. ఓకే, మళ్ళీ వస్తాను. ఈసారి నేను ఊరు నుండి వచ్చేసరికి మీరు తప్పక మనసు మార్చుకుని నా కోసం ఎదురు చూస్తుంటారని ఆశిస్తున్నా అంటూ వెళ్ళిపోయాడు. నేను చాలాసేపు అలాగే నిలబడిపోయాను. తర్వాత బాహ్యస్మృతి వచ్చిందాన్లా ఫ్లాస్కు తీసుకుని రవీంద్ర ఇంటివైపు అడుగులు వేశాను. వీరిద్దరి మధ్య నా అడుగులు ఎటు వెయ్యాలో నాకే తెలియని పరిస్థితి. నన్ను చూడగానే రవీంద్ర లేచి కూర్చున్నాడు. నేను ఫ్లాస్క్ అక్కడ పెట్టి హార్లిక్స్ అన్నాను మెల్లగా. నా గొంతు నాకే వింతగా ధ్వనించింది. అతని ముఖం చూడాలంటే ఏదో తెలియని జంకు కలుగుతోంది. అతను నవ్వుతూ, అదేంటి ఈరోజు కొత్తగా ఉన్నారు అన్నాడు. నేను జవాబు చెప్పలేదు. అతను హార్లిక్స్ గ్లాసులో వంపుకుంటూ, నేను మీకు చాలా శ్రమిచ్చాను, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు మెత్తగా. ఇందులో ఏముంది, తోటి మనిషికి సాయం చేయడం అన్నాను వేళ్లు నలుపుకుంటూ. అతను నవ్వాడు. ఈరోజు చాలా తమాషాగా కనిపిస్తున్నారు మీరు అన్నాడతను నన్ను నకసిక పర్యంతం పరీక్షగా చూస్తూ. అతని మాటలకి నేను నర్వస్గా ఫీల్ అయ్యాను. అయినా బయటికి తొణకుండా, ఏం విచిత్రంగా ఉన్నానా అన్నాను బెంకంగా. చాలా అన్నాడతను కవ్వింపుగా. ఎందుకని? ఎప్పుడూ తర్క విపత్కరాల్లో మగధీరుణ్ణి మరిపించే మీరు వినయ విధేయతలు కల అమ్మాయిలా తలదించుకోవడం గమ్మత్తుగా ఉంది చూడ్డానికి అన్నాడతను. నేను నిజంగానే సిగ్గుపడిపోయాను. ఆ వెంటనే వెళ్ళొస్తాను అన్నాను. అంత తొందరేం అన్నాడతను. నేను తలదించుకుని పనుంది అన్నాను. శివయ్య మాస్టారు ఏమైనా మాట్లాడారా అడిగాడతను మెల్లగా. నేను జవాబు చెప్పకుండా తలదించుకున్నాను. అదా సంగతి, ఇంతకు మీ నిర్ణయం తెలుసుకోవచ్చునా?
అతని ఆతృతకి నవ్వొచ్చింది నాకు. శివయ్య మాస్టర్కే చెబుతాను అన్నాను మెల్లగా. అతను నవ్వేసి, అయితే నాకు చెప్పరన్నమాట. అతను లేచి గ్లాసు కడిగి టేబుల్ మీద పెట్టి నా వెనకగా వచ్చాడు. అతని చేతులు నా భుజాల్ని నొక్కిపట్టాయి. నేను ఈ ఆకస్మిక చర్యకి బెత్తరపోయినట్లు చూశాను. రాధా, ప్లీజ్, నా కోరిక కాదనకు. నిన్ను పెళ్లి చేసుకోలేకపోతే నా జీవితం వృధా. నేను నిన్నెంతగానో ఆరాధిస్తున్నాను. ఆ సంగతి నీకు తెలీదు. నిన్ను చూశాకనే పెళ్లి ఊహ కలిగింది. నువ్వు కాదంటే ఇలాగే బ్రహ్మచారిగా నా శేష జీవితం గడిపేస్తాను. నాకేం జవాబు చెప్పాలో తోచలేదు. పార్వతి సంగతి అడిగాను మెల్లగా. ఉష్, ఆ సంగతి నీకు తెలుసు, ఇంకా ఆ విషయం అనవసరం అన్నాడతను నన్ను మరింత దగ్గరగా తీసుకుంటూ. ప్లీజ్ వదలండి, శివయ్య మాస్టర్ వచ్చే వేళయింది అన్నాను అతని పట్టు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. నువ్వు సరేనను అన్నాను మెల్లిగా. అతను సడన్గా నన్ను వదిలేసి గుమ్మవైపు చూశాడు ఆశ్చర్యంగా. ఎవరో వెళ్ళిపోయిన చప్పుడు. ఎవరు అన్నాను కంగారుగా. పార్వతి అన్నాడతను మెల్లగా. పార్వతొచ్చిందా? ఆశ్చర్యపోయాను. అతను మాట్లాడలేదు. ఈరోజు వాళ్ళు మద్రాసు వెళుతున్నారు, బహుశా చెప్పి వెళ్ళడానికొచ్చిందేమో అన్నాను. రాజు నీ దగ్గరకొచ్చాడా? అదోలా చూస్తూ అడిగాడతను. ఇందాక మిమ్మల్ని చూడ్డానికొచ్చి నా దగ్గరకు కూడా వచ్చాడు అన్నాను. రోగ్, నీకు వాడి గురించి అంతా చెప్పానని నాతో మాట్లాడడం మానేశాడు. ఇందాకొచ్చి వాడికి కాకుండా చేశానని శపించి వెళ్ళాడు అన్నాడు రవీంద్ర కోపంగా. నేను అతని వైపు ఆశ్చర్యంగా చూసి, అదేంటి మీకు బాగలేదని చూడ్డానికొచ్చానన్నాడే అన్నాను. రోగ్, వాడి గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అన్నాడు రవీంద్ర యావగింపుగా. నేను మౌనంగా ఊరుకున్నాను. ఇంతలో శివయ్య మాస్టర్ రావడంతో వాతావరణం తేలికైంది. నాకు మాత్రం మనసు అదోలా ఉంది. పార్వతి చూసింది. ఏమనుకుంటుందో నన్ను. రాజుకు చెబుతుందా? ఏదో ఆందోళన. మాస్టారు మా పెళ్లి గురించి వేస్తున్న జోక్సు నాకు వినిపించడం లేదు. మా వివాహం శివయ్య మాస్టారి ఆధ్వర్యంలో నిరాడంబరంగా జరిగిపోయింది. మా స్కూలు టీచర్లే పెళ్లి పెద్దలుగా వ్యవహరించారు. తమ్ముడు రాఘవకి తెలియజేశాను. వాడు పరీక్షల వల్ల రాలేకపోతున్నానని ఉత్తరం రాసి గ్రీటింగ్స్ పంపించాడు. ఊళ్ళో రాజు, పార్వతి లేకపోవడం వల్ల ఎలాంటి విఘాతాలు ఏర్పడలేదు. రవీంద్ర నన్ను అపురూపంగా చూసుకోవడంతో నా నిర్ణయం సరైందే అనిపించింది నాకు. మా వైవాహిక జీవితం గడిచిపోతోంది. రవీంద్ర చాలా మెతక మనిషి అనే విషయం ఆ కొద్ది రోజుల్లోనే గ్రహింపుకొచ్చింది. సరిగ్గా మా పెళ్ళైన పదిహేను రోజులకే రవీంద్రకి మరో ఊరు బదిలైనట్లుగా ఆర్డర్స్ వచ్చాయి. ఈ విషయం నాకు చాలా విభ్రాంతిని కలిగించింది. అతని ట్రాన్స్ఫర్ ఎలాగైనా ఆగేట్లు చూడమని శివయ్య మాస్టార్ని బ్రతిమలాడాను. ఆయన నవ్వుతూ, రవీంద్ర ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నించాడమ్మా, ఆ విషయం నీకు చెప్పలేదా అన్నారు. ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఇంటికి రాగానే నిలదీసి అడిగాను. అదంతా మన మంచి కోసమే చేశాను అన్నాడు రవీంద్ర నన్ను దగ్గరకు తీసుకుంటూ. ఇందులో మంచేముంది, చెరొక చోట ఉండి ఉద్యోగం చేయడమా అన్నాను విసుగ్గా. నువ్వు ఉద్యోగం చేస్తావని ఎవరు చెప్పారు అన్నాడతను. నేను బిత్తరపోయినట్లు చూశాను. నేను ఉద్యోగం మానేస్తానని ఎప్పుడు చెప్పాను అన్నాను అతని వైపు తెల్లబోతూ చూసి. మానేస్తే అది ఉభయులకి మంచిది అన్నాడతను నిదానంగా.
అతని మాటలకి నాకు కోపం ముంచుకొచ్చింది. ఒకలాంటి అసహాయతతో కూడిన ఆవేశంతో మనిషిని నిలువెల్లా వణికిపోయాను. ఘోరమైన అన్యాయానికి గురైనట్లు విలవిల్లాడిపోయాను. మీరింత దగాకోరని అనుకోలేదు. పెళ్లికి ముందు ఈ విషయం ప్రస్తావించలేదు మీరు. నా తమ్ముడి భవిష్యత్తు కోసం నేను ఉద్యోగం చేసి తీరాలి. మీరు ట్రాన్స్ఫర్ చేయించడానికి ప్రయత్నించండి, లేదా నేనిక్కడ ఉండి తీరక తప్పదు అన్నాను అతని కౌగిలి విదిలించి కొడుతూ. అరే, అంత కోపమైతే ఎలా? నీకు రాజు సంగతి తెలీదు. అతనొచ్చి మన పెళ్లి సంగతి తెలుసుకుని మనల్ని సుఖంగా బ్రతకనివ్వడు. అతనెంత దుర్మార్గుడో నీకు తెలీదు. అందుకే మనమిక్కడ సుఖంగా బ్రతకగలమని కలలు కంటున్నాం. అతని సంగతి నాకు తెలుసు. అందుకే అతని నుండి దూరంగా వెళ్ళడానికే నా ఈ ప్రయత్నం. నా మాట విని నువ్వు రిజైన్ చేయి అన్నాడు రవీంద్ర అనునయంగా. నాకు అతని మాటలు రుచించలేదు. ఏదో మోసానికి గురైనట్లు బాధపడిపోయాను. నిజంగా మీరంతగా ఆ విషయం ఆలోచిస్తే నాకు కూడా ఎందుకో ట్రాన్స్ఫర్ చేయించలేకపోయారు. కనీసం నాకు ముందుగా ఎందుకు ఈ విషయం చెప్పకుండా దాచారు అంటూ నిలదీశాను. అప్పుడు ఇదే సమస్య. పని జరిగిపోతే నచ్చజెప్పొచ్చని ఆశించాను. అంతేకాదు, నీ ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నించలేదని అనుకుంటావు, పని జరగలేదు అన్నాడతను నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ. నేను నమ్మను, ఆడదానని చులకం చేసి చెప్పలేదు, మీ మగబుద్ధి చూపించుకున్నారు అన్నాను ఉక్రోషంగా. రవీంద్ర నిట్టూర్చి, నీకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు అన్నాడు బాధగా. ఆ మర్నాడు శివయ్య మాస్టారు మా విషయంలో జోక్యం చేసుకోక తప్పలేదు. రవీంద్ర నా మొండి వైఖరిని మార్చలేక అతన్ని ఆశ్రయించాడు. మాస్టారు నన్ను రమ్మని కబురు పెట్టారు. నేను వెళ్లేసరికే రవీంద్ర అక్కడ కూర్చునున్నాడు. విషయం అర్థమైపోయింది నాకు. ముభావంగా వెళ్ళి కూర్చుని పిలిచారట అన్నాను. బదులుగా శివయ్య గారు నవ్వి, పెళ్ళైన ఈ కొద్ది రోజులకే నా అవసరం వస్తుందనుకోలేదు అన్నారు. నేను అర్థం కానట్లు చూశాను. లేకపోతే ఏంటమ్మా, పెళ్ళైన ఆరు నెలలు మీ మధ్య చాడీలు చెప్పడానికి గాని తీర్పు చెప్పడానికి గాని ఏగ కూడా అవకాశం ఇవ్వకూడదు అన్నారాయన మమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నిస్తూ. ఆయన మాటలు నాకు నవ్వు తెప్పించలేదు. రవీంద్ర మాత్రం నా వంక చూసి నవ్వుతూ, చూడండి మరి చాలా మొండి, నా మాట వినడం లేదు అన్నాడు పితూరిగా. నాకు ఉక్రోషం పొంగుకొచ్చింది. నేను మొండినా నా బాధ్యతలను నిర్లక్ష్యం చేసి నా నిర్ణయం అడగకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేయడం ధర్మంగా అనిపించిందా? ఏది ఏమైనా కానివ్వండి, నేను మాత్రం ఉద్యోగం మానేసేది లేదు అన్నాను తీవ్రంగా. శాంతి శాంతి అంటూ శివయ్య గారు మధ్యలో జోక్యం చేసుకున్నారు. నేను ఆయన వైపు కోపంగా చూసి, నేను పెళ్లికి ముందే మా తమ్ముడి గురించి మీకు చెప్పాను, వాడి భవిష్యత్తు ముఖ్యమని, అందుకే పెళ్లి చేసుకోనని మీకు చెప్పలేదా అన్నాను. ఆయన నవ్వి, అప్పుడే ఏమైపోయిందనమ్మా అంత బాధ అంటూ రవీంద్ర వైపు తిరిగి, చూడు రవీంద్ర, ఆ అమ్మాయి ముందే నాకు అన్ని విషయాలు చెప్పింది. నేనే నీకు ఆ విషయం చెప్పడం విస్మరించాను. రాజు దృష్ట్యా చూస్తే మీరు ఈ ఊరు వదిలి వెళ్లడమే మంచిది. కాబట్టి ఆ అమ్మాయి ట్రాన్స్ఫర్ అయ్యే వరకు సెలవు పెడుతుంది. అంతవరకు మీ బావమరిది బాధ్యతను స్వీకరించక తప్పదు. ఇది నీకు అంగీకారమేనా అన్నాడు. రవీంద్ర అంగీకారంగా తలాడించాడు. మరి నీ సంగతేంటమ్మా? రవీంద్ర లాంటి అర్థం చేసుకునే భర్తున్నప్పుడు నువ్వు అనవసరంగా ఏంటేంటో ఊహించుకుని దిగులు పడవలసిన పనిలేదు. నేను మీ మంచి కోరి చెబుతున్నాను. ప్రస్తుతానికి సెలవు పెట్టి అతన్ని అనుసరించడం భారీగా నీ కర్తవ్యం అన్నారాయన నా వైపు చూస్తూ.
చివరికి ఆయన మాట విని సెలవు పెట్టక తప్పలేదు. శివయ్య మాస్టారు, తోటి టీచర్లు వీడ్కోలిస్తుండగా నేను రవీంద్ర ఆ ఊరు వదిలేశాం. బండి పొలం గట్ల వెంబడి రైల్వే స్టేషన్కి పరుగు తీస్తుంటే నేను మొదటిసారిగా ఆ ఊరు రావడం గుర్తుకొచ్చింది. రాజు మాటల చమత్కారం, పార్వతి ప్రేమానురాగాలు గుర్తొచ్చి మనసు మూగబోయింది. కళ్లల్లో నీళ్లు చిప్పిల్లుతుంటే రవీంద్ర చేయి గట్టిగా నొక్కి పట్టుకున్నాను. అతను నా భుజం మీద చెయ్యి వేసి ఆత్మీయంగా నొక్కాడు. నాలుగు సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. మా సంసార జీవితానికి గుర్తుగా మూడేళ్ల దీపు మా ప్రాంగణంలో వెలిశాడు. రాఘవ ఫిఫ్త్ ఇయర్ మెడిసిన్ చదువుతున్నాడు. అప్పుడప్పుడు సెలవులకు వచ్చి వెళుతున్నాడు. రవీంద్ర రాఘవ బాధ్యత వహించడమే కాకుండా అతన్ని బాగా ఆదరించడంతో నాకు చాలా సంతోషం కలిగింది. ఒక సమస్య తీరిపోయినట్లుగా తేలిగ్గా గాలి పీల్చుకున్నాను. మొదట్లో ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోవడం కష్టంగా అనిపించేది. కానీ రాను రాను అలవాటు పడిపోయాను. దీపు పుట్టాక నాకు బోల్డంత కాలక్షేపంగా ఉంటోంది. ఉద్యోగమనే రొంపిలో ఇరుక్కునుంటే వాడి ఆలన నాకెంత కష్టమయ్యేదో అనిపించింది. మాతృత్వమనే తీపి బాధ్యతని సుఖంగా మోస్తున్నాను. రోజులు సాఫీగా గడిచిపోతున్నాయి. శివయ్య మాస్టారు అప్పుడప్పుడు లెటర్స్ రాస్తున్నారు. ఆయన వల్లే కాంతారావు గారు చనిపోయారని, రాజు పెళ్లి చేసుకున్నాడని, అతను ఊరి ప్రెసిడెంట్ కూడా అయ్యాడని తెలిసింది. అన్నింటికన్నా విషాదమైన వార్త మరొకటుంది. అది పార్వతి మరణం. ఆ అమ్మాయి మద్రాసు నుండి తిరిగి రాలేదని, అక్కడ చనిపోయిందని తప్ప రాజు మరింకేం చెప్పలేదని కూడా శివయ్య గారు రాశారు. ఆయన గత నెలలో రిటైర్ అయినట్లు కూడా తెలిసింది. పార్వతి మరణం తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా బాధగా ఉంటుంది. ఆ అమ్మాయి చావుకి పరోక్షంగా నేనే కారణమేమోనన్న అనుమానం నన్ను ఎప్పుడూ తొలిచేస్తుంటుంది. పాపం చాలా ఇదిగా రవీంద్రని ప్రేమించింది. ఆ షాకుకి తట్టుకోలేక ప్రాణం తీసుకుందేమో. ఈ మాట ఎప్పుడైనా రవీంద్రతో అంటే, నీకింకా పిచ్చి వదల్లేదా? ఆ అమ్మాయి ముఖాన అర్ధాంతరపు చావు రాసుంది, దానికి మనమెలా బాధ్యులమవుతాం అంటూ కోపడేవాడు నన్ను. ఏది ఏమైనా అప్పుడప్పుడు గతం తలుచుకుంటే ఆ విషయం ముల్లులా హృదయాన్ని గుచ్చుతూనే ఉంటుంది. దీపికి అన్నం తినిపిస్తుంటే వచ్చాడు రవీంద్ర. ఆయన రాగానే దీపిని గాని నన్నుగాని పలకరించకపోవడంతో అనుమానంగా ఆయన వైపు చూశాను. ఆయన ముభావంగా మంచం మీద పడుకున్నారు. నాకేదో అనుమానంగా తోచింది. దీపికి మూతి కడిగి ఆడుకోవడానికి హాల్లో వదిలేసి మెల్లగా ఆయన మంచం దగ్గరికెళ్ళి అలా ఉన్నారేం అన్నాను పక్కనే కూర్చుంటూ. ఆయన కళ్ళకి అడ్డంగా పెట్టుకున్న చేయి తీసి నా వైపు అదోలా చూశారు. చెప్పండి, ఏం జరిగింది అన్నాను అనునయంగా. నాకు ప్రమోషన్ వచ్చింది హెడ్ మాస్టారుగా అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. కంగ్రాట్స్, ఇంత మంచి మాట ఇంత డల్గా చెబుతారేం అంటూ ఇంట్లోకెళ్ళి పంచదార తెచ్చి నోరు తెరవండి, ప్రస్తుతానికి ఇదే ఉంది అన్నాను ఆనందంగా.
అసలు సంగతి వినకుండా సంబరపడకు. నన్ను మళ్ళీ చంద్రవీడు స్కూల్కే వేశారు అన్నాడు. నేను తెల్లబోయినట్లు చూసి అయితే ఏం అన్నాను. రాజు సంగతి మర్చిపోయావా? రవీంద్ర సూటిగా చూస్తూ అన్నాడు. నేను ఆయన మాటల్ని తేలిగ్గా కొట్టేస్తూ, ఇంకా రాజు గురించి భయమేనా? ఇన్నాళ్లు జరిగిపోయాక అతనింకా మన మీద పగబెట్టుకుని కూర్చున్నాడనుకోవడం తెలివి తక్కువ. అతనికి పెళ్ళైపోయింది, పిల్లలు కూడా ఉండుంటారు. మీకు అనవసరపు భయం ఎక్కువ అన్నాను. రవీంద్ర మాట్లాడలేదు. ప్రమోషన్ వదులుకోవడం అతనికి ఇష్టం లేదు. నాకు సంతోషంగా ఉంది. తిరిగి నేను జాబులో జాయిన్ అవ్వచ్చు. అయినా రవీంద్ర అనుమానాలు ఎంతవరకు సమంజసమైనవో తెలుసుకునేందుకు శివయ్య మాస్టారికి లెటర్ రాశాను. ఆయన రిటైర్ అయి అక్కడే ఉంటున్నారు. తిరుగుటపాలో జాబ్ వచ్చింది. తిరుగుటపాలో జవాబొచ్చింది. ప్రమోషన్ వదులుకోవద్దని, రాజు బాగా మారిపోయాడని, అతని హయాంలో స్కూలు ఊరు బాగా అభివృద్ధి చెందుతున్నాయని, అతనికిద్దరు ఆడపిల్లలని రాశారు. ఆ ఉత్తరం చూశాకగాని రవీంద్రలో మార్పు రాలేదు. అతను చంద్రవీడు రావడానికి సుముఖత చూపించాక నాకు హమ్మయ్య అనిపించింది. తిరిగి దాదాపు ఐదు సంవత్సరాల అనంతరం చంద్రవీడుకి బయలుదేరాం. ఊరు దగ్గరవుతుంటే నాకేదో నెర్వస్గా అనిపించింది. పాత సంగతులు చాలా జ్ఞాపకానికి రాసాగాయి. ట్రైను స్టేషన్ చేరగానే ప్లాట్ఫామ్ మీద నిలబడున్న రాజుని చూడగానే ఆశ్చర్యపోయాం. రవీంద్ర అతన్ని చూడగానే అదోలా మారిపోవడం గమనిస్తూనే ఉన్నాను. రాజు మునుపట్లా లేడు. పంచికట్టు లాల్చి, కొద్దిగా ఒళ్ళు చేసి హుందాగా కనిపిస్తున్నాడు. రాబోయ్ హెడ్ మాస్టరు, నీకోసం గంట నుంచి పడిగాపులు పడున్నాం అంటూ తన చేతిలోని గులాబీల దండ రవీంద్ర మెడలో వేశాడు. రవీంద్ర తెల్లబోయి చూశాడు. నాకు ఆశ్చర్యంగానే ఉంది రాజు ప్రవర్తన. నిజంగా ఇతనికి మా మీద కోపం లేదా? రాజు చుట్టూ ఉన్న మరో నలుగురు పెద్ద మనుషులు చప్పట్లు కొట్టడంతో నేను ఆలోచనల నుండి బయటపడ్డాను. రాజు బాబు వైపు చేతులు చాపి ఏం పేరు అన్నాడు నవ్వుతూ. నేను దీపుని అందిస్తూ పేరు చెప్పాను. రవీంద్ర నా వైపు చురుక్కుమన్నట్లు చూశాడు. నేను తల తిప్పుకున్నాను. రాజు తీసుకొచ్చిన బండిలో బయలుదేరాం. రాజు మా కోసం ఇల్లు కూడా చూసుంచడం నాకు ఆశ్చర్యాన్ని సంతోషాన్ని కలిగించింది. రవీంద్ర మాత్రం రాజు మాతో కలివిడిగా ఉండడం ఇష్టం లేనట్లుగా ముఖం పెట్టాడు. చాలా శ్రమ తీసుకున్నాం, ఇవన్నీ నేనొచ్చి చూసుకునేవాణ్ణిగా అన్నాడు రవీంద్ర అయిష్టంగా. రాజు అతని వైపు ఆశ్చర్యంగా చూసి, నేను మీ రాక కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంటే ఎందుకురా అలా అంటావు? ఏం నేను ఈ మాత్రం చేయకూడదా మీకు అన్నాడు నిష్ఠూరంగా. అది కాదు, నేను శివయ్య గారికి రాశాను, ఒకరికి శ్రమ ఇవ్వడం ఇష్టం లేక అంటూ నసిగాడు రవీంద్ర. రాజు చనువుగా రవీంద్ర పొట్టలో పొడిచాడు. ఇన్నేళ్లైనా నువ్వేమీ మారలేదురా, ఇంకా అంటీ ముట్టనట్లే మాట్లాడుతున్నావు. నేను నీకు చదువుకున్న రోజుల నుంచి స్నేహితున్ననే విషయం మర్చిపోయినట్లున్నావు. రవీంద్ర ఇంకేమీ మాట్లాడకపోతే గౌరవంగా ఉంటుందనిపించింది నాకు. బండి రాజు ఇంటి ముందు ఆగింది. రండి, ఈ పూట మా ఇంట్లో భోంచేసి వెళుదురుగాని అన్నాడు రాజు బండి దిగి. వద్దులేరా, మేము అలసిపోయి ఉన్నాం, మరోసారి వస్తాంలే అంటూ తప్పించుకున్నాడు.
రాజు నా వైపు చూశాడు. నేను చూపు మరలించుకున్నాను. బండి కదిలిపోయింది. మీరతన్ని ఇంకా ఎందుకు నిష్ఠూరం చేస్తారు? ఎంతసేపు పాత సంగతులను తవ్వుకుంటే ఏమొస్తుంది అన్నాను. రవీంద్ర నా వైపు చురుగ్గా చూశాడు. నేనింకా ఆ సంగతి వదిలేసి మౌనంగా కూర్చున్నాను. రోజులు గడుస్తున్నాయి. ఆ రోజు రవీంద్ర స్కూల్కెళ్ళాడు. బాబుకి జ్వరంగా ఉందని నేను సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాను. రాజు లోనికొస్తూ రవీంద్ర లేడా అన్నాడు. నేను లేచి నిలబడుతూ స్కూల్కి వెళ్లారు అన్నాను. మరి మీరు అన్నాడతను చనువుగా కూర్చుంటూ. బాబుకి కాస్త జ్వరంగా ఉంది అందుకని అన్నాను. అంతేనా, ఇద్దరికీ స్కూల్ బోరు కొట్టి ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారనుకున్నాను అన్నాడు నవ్వుతూ. నేను చిరునవ్వు నవ్వి లోపలికెళ్ళి కాఫీ తెచ్చాను. అతను కాఫీ తాగుతున్నాడు. అతన్నే దీక్షగా గమనిస్తున్నాను నేను. రాజు చాలా మారిపోయాడన్న విషయం అర్థమవుతోంది నాకు. ఒకప్పుడు నన్ను ఎంతగానో ప్రేమించి వెంటబడి చిల్లర పనులు చేసి నా కోపానికి గురైన వ్యక్తి ఇతనేనా అనిపిస్తోంది. మాటలో ఎంతో హుందాతనం వచ్చింది. ఎక్కడా పూర్వం నన్ను ప్రేమించాడన్న దృష్టితో చూడడం కానీ మాట్లాడడం కానీ లేవు. తన తండ్రి చనిపోవడం గురించి, తను ప్రెసిడెంటు కావడం గురించి చెబుతున్నాడతను. నాకు వాటి గురించి అంత ఆసక్తి లేకపోయినా వింటున్నాను. నాకు పార్వతి మరణం గురించి అడగాలనుంది. ఆమె చావు యాదృచ్ఛికంగా జరిగిందా లేక ఆత్మహత్యో తెలుసుకోవాలన్న ఆరాటం. కానీ అతనికి ఆ విషయం గుర్తుచేసి బాధ పెట్టడం ఇష్టం లేకపోయింది. ఇంతలో రవీంద్ర వచ్చాడు. అతని ముఖం రాజును చూసి అప్రసన్నంగా మారిపోవడం గమనిస్తూనే ఉన్నాను నేను. రాబోయ్ రా, నువ్వు కూడా ఉంటావని వచ్చాను నేను అన్నాడు రాజు నవ్వుతూ. రవీంద్ర బలవంతంగా నవ్వుతూ, ఇప్పుడు ఎలా ఉంటాననుకున్నావు, స్కూల్కేం సెలవు లేదు కదా అన్నాడు. రవీంద్ర మాటల్లోని వ్యంగ్యాన్ని రాజు గ్రహించినట్లు లేదు. ఈవిడున్నారు కదా, అలాగే నువ్వు అనుకున్నాను అన్నాడు. కాసేపు వాళ్ల మాటలు స్కూలు బాగోగుల మీద నడిచాయి. నేను లోపలికి వెళ్ళిపోయాను. రాజు వెళ్ళిపోయాక రవీంద్ర లోపలికొచ్చాడు. అతని ముఖం ఏదో పోగొట్టుకున్నట్టు మాడిపోయింది. భోజనానికి రండి అన్నాను. నాకు బాగలేదు, నువ్వు తిను అన్నాడు. నేను నుదుటి మీద చేవేసి, జ్వరం లేదు, రండి, భోంచేయకపోతే మరీ నీరసం అన్నాను. అతను మాట్లాడలేదు. రాజు ఎంతసేపు అయింది అన్నాడు అకస్మాత్తుగా. అతని వైపు ఆశ్చర్యంగా చూశాను. మీ ముందొక పావుగంట అన్నాను. అతను అలా చీటికి మాటికి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు రవీంద్ర. నేను అతని వైపు విచిత్రంగా చూసి, ఆ సంగతి చెప్పేయండి అన్నాను. ఎలా చెబుతాను, అతను డబ్బున్నవాడు, ఈ ఊళ్ళో పలుకుబడున్నవాడు, అందుకే అసలు నాకు ఈ ఊరే రావడం ఇష్టం లేదు అన్నాడు. నాకు చిరాకేసింది. జవాబు చెప్పకుండా ఊరుకున్నాను. పోనీ నువ్వు చెప్పకూడదు, ఇలా రావడం బాగుండదని అన్నాడు. మీకొచ్చిన సమస్యలే నాకు మాత్రం ఎదురవ్వా? అతను డబ్బున్నవాడు, పలుకుబడి గలవాడు, నా మీద కోపంతో మిమ్మల్ని ఏమైనా చేస్తేనో అన్నాను. నా మాటలకి రవీంద్ర నా వైపు కోపంగా చూశాడు. వెటకారమా అన్నాడు. లేకపోతే ఏంటండి, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసుకోవడం, అతను ఏం చేశాడని బాగుండదని చెప్పాలి అన్నాను వస్తున్న కోపాన్ని దాచుకుని.
రవీంద్ర నా వైపు అదోలా చూశాడు. నేను లేనప్పుడు రావడం తప్పు కదూ అన్నాడు. నాకు నవ్వొచ్చింది అతని మాటలకి. మీరు లేనప్పుడు పాలవాడొస్తాడు, కూరలవాడొస్తాడు, పూలవాడొస్తాడు అన్నాను హేళనగా. రవీంద్ర నా వైపు కోపంగా చూశాడు. ఇతను వాళ్లతో సమానమా అన్నాడు తీవ్రంగా. ఇతను వాళ్లతో సమానం కాదని మీరు గుర్తించినందుకు చాలా సంతోషం. ఇతను కూడా మగవాడే కాబట్టి అలా అనుకుంటున్నారనుకున్నాను. రాజు స్నేహితుడిగా మన ఇంటికి వస్తున్నాడనే విషయం మనం గుర్తించడం మంచిది అన్నాను నేను కూడా తీవ్రంగా. స్నేహితుడా? ఎవరికి? అతని కంఠంలోని హేళనకి నా మనసు చివుకుమనిపించింది. అది కూడా చెప్పాల్సి వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది. అతను ముందు మీకు స్నేహితుడు, తర్వాత నాకు, ఇప్పుడు మన కుటుంబానికి. ప్రతి విషయాన్ని అలా మైక్రోస్కోపిక్ టెస్ట్ చేస్తే బ్రతకలేం అన్నాను సీరియస్గా. నువ్వు సైన్సు గ్రాడ్యుయేటివ్ కదూ అన్నాడు రవీంద్ర హేళనగా. గుర్తించుకోవడం మంచిది అంటూ దీపిని తీసుకుని వెళ్ళిపోయాను. నా మనసంతా చేదు తిన్నట్లుగా మారిపోయింది. మొదటిసారిగా సరైన కారణం లేకుండా మా ఇద్దరి మధ్య భేదాభిప్రాయం రావడం నాకు బాధ కలిగిస్తోంది. ఏంటి మనిషి ఏ కారణమూ లేకుండానే ఎందుకిలా ఏదేదో ఊహించుకోవడం అనుకున్నాను. ఆ రోజు ఇద్దరికీ భోజనం లేదు. అనుకోకుండా రెండు బిందువులు నా కళ్ల నుండి జారి నా ఒళ్ళో పడ్డాయి. ఆ రోజు శివయ్య మాస్టార్ని చూడ్డానికి వెళదాం అన్నాడు రవీంద్ర. రాజు గురించి గొడవయ్యాక చాలా ముభావంగా ఉంటున్నాం మేము. చాలా యాంత్రికంగా గడుస్తున్నాయి రోజులు. మొదటిసారి రవీంద్రే పలకరించాడు. ఆ ప్రతిష్టంభన నాకు భరించరానిదిగా ఉంది. ఏం జరిగిందని ఇలా ఏడుస్తూ సంసారం గడపాలో నాకెంతకూ అర్థం కాలేదు. ఆ మాటే చాలాసార్లు అడగాలనిపించినా నాకు నేనుగా అతన్ని కదిలించడం ఇష్టం లేక మౌనం వహించాను. శివయ్య మాస్టారు కీళ్ల జబ్బుతో మంచం పట్టారని తెలిసినా ఆయన్ని చూడ్డానికి వెళ్లడం ఇంతవరకు పడనేలేదు. అందుకే రవీంద్ర రమ్మనగానే బయలుదేరాను. ఇద్దరం శివయ్య గారి ఇల్లు చేరుకున్నాం. మమ్మల్ని చూడగానే ఆయన శ్రీమతి ఆదరంగా ఆహ్వానించింది. మాస్టారి మంచం దగ్గరే కుర్చీలు వేసింది. శివయ్య గారు మమ్మల్ని చూడగానే చాలా సంతోషపడ్డారు. దీపిని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. చాలా సంతోషమమ్మా, నా చేతుల మీదుగా జరిగిన పెళ్లి మీరు పచ్చగా కళకళ్లాడుతుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తోంది అన్నారు. నేను నవ్వాను. మీకెలా ఉంది ఆ సంగతి చెప్పండి అన్నాను. పెద్దవాణ్ణి అయిపోతున్నానుగా, శారీరక బాధలు తప్పవు, బాధ్యతలన్నీ తీరిపోయాయి. పిల్లల పెళ్ళిళ్ళు చేసేశాను, ఎవరి సంసారాలు వాళ్ళవే, దిగులు పడాల్సిందేమీ లేదు అన్నారు నవ్వుతూ. నాకింకేం మాట్లాడాలో తోచక మౌనంగా కూర్చున్నాను. కాసేపు వాళ్ళిద్దరూ స్కూల్ విషయాల గురించి మాట్లాడుకున్నారు. చాలా చిన్న వయసులోనే హెడ్ మాస్టర్ అయ్యావు, ఈ స్కూలు నీదనుకుని దాని అభివృద్ధికి పాటుపడు. మన చేతుల మీద తయారైన విద్యార్థులే రేపటి తరం పౌరులు అన్నారు శివయ్య గారు. రవీంద్ర తల పంకించాడు. అన్నట్లు రాజు కనిపిస్తున్నాడా అంటూ అడిగారు శివయ్య గారు. ఇక్కడ కూడా అతని ప్రస్తావన రావడం నాకు అయిష్టంగా తోచింది. రవీంద్ర ముఖం అదోలా పెట్టి ఏదో అప్పుడప్పుడు అన్నాడు.
శివయ్య గారు రవీంద్ర ముఖభావాలు గమనించలేదు. రాజు బాగా మారిపోయాడయ్యా. ఊళ్ళో అందరూ అతన్ని దేవుళ్లా కొలుస్తున్నారు. నాకు మందులు కూడా పట్నం వెళ్ళినప్పుడు అతనే తెస్తున్నాడు. డబ్బు ఇవ్వబోయినా తీసుకోడు. గురువులకి ఎంత చేసినా రుణం తీరదంటాడు. ఎంత వినయం వచ్చేసిందయ్యా రాజుకి. చిన్నప్పుడు బడిలో అతడు చేసిన అల్లరి చూస్తే బాగుపడతాడని ఎవరూ అనుకోలేదు అన్నాడు. రవీంద్ర ముఖం ముడుచుకుపోయింది. నేను మాత్రం రాజు గురించి శివయ్య మాస్టారు చెప్పిన ప్రతి అక్షరాన్ని ఆసక్తిగా వింటున్నాను. రవీంద్రకు మాత్రం రాజుని అలా ఎత్తేయడం నచ్చినట్లు లేదు. రాజకీయ నాయకుల లక్షణాలు బాగా వంటబట్టాయేమో, ఓట్ల కోసం నటించడం నేర్చుకున్నాడన్నమాట అన్నాడు నిర్లక్ష్యంగా. రవీంద్ర అలా బయటపడిపోవడం నాకు నచ్చలేదు. పైగా సిగ్గేసింది కూడా. అయినా నేనేం చేయగలను? నేను ఏం మాట్లాడినా అపార్థాలకి దారితీస్తుందన్న విషయం తెలిసి మౌనం వహించాను. శివయ్య గారు మాత్రం ఊరుకోలేదు. రాజు విషయంలో నువ్వింకా పొరపాటుగానే ఆలోచిస్తున్నావు రవీంద్ర. అలా నువ్వు అనుకోవడంలోనూ పొరపాటు లేదులే. నీకు తెలిసిన రాజు వేరు, ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయిన మాట నిజం. ఇంతకీ నీకో సంగతి తెలుసా అంటూ అడిగారు శివయ్య గారు రవీంద్ర వైపు చూస్తూ. ఏ సంగతి అన్నాడు రవీంద్ర. అదే నీ ప్రమోషన్ సంగతి. నా ప్రమోషన్ సంగతా అంటూ ఆశ్చర్యపోయాడు. రాజు నీకేమీ చెప్పలేదా? అవునులే, తను చేసిన పని గొప్ప కోసం చెప్పుకునే రకం కాదతను. నీకు ప్రమోషన్ ఆర్డర్ ఆఫ్ సీనియారిటీలో వచ్చిందనుకుంటున్నావా? హెడ్ ఆఫీస్కెళ్ళి నీకోసం చాలా ప్రయత్నాలు చేశాడు రాజు. నువ్వైతే స్కూలు బాగుపడుతుందని, రాధాదేవి కూడా తిరిగి ఉద్యోగంలో చేరతారని ఈ విధంగా ప్రయత్నిస్తున్నానని చెప్పాడు. అయితే ఈ సంగతి నీకు తెలీదన్నమాట అన్నారు శివయ్య గారు. నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. ఎప్పటికైనా రవీంద్ర రాజు మంచితనాన్ని గ్రహిస్తాడని అనుకున్నాను. ఇద్దరం తిరిగి ఇంటికి రాగానే అన్నాను, రాజుని మీరు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు అతని మంచితనం గ్రహిస్తారనుకుంటాను అన్నాను ఉండబట్టలేక. రవీంద్ర మాట్లాడలేదు. మిమ్మల్ని అంత కష్టపడి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించి ప్రమోషన్ ఇప్పిస్తే అతనికి ఏం జరుగుతుంది? అదొకటి ఆలోచించండి అన్నాను నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ. అవును, అతన్ని అర్థం చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. అతను నాపై ఎంత పగబెట్టుకున్నాడో నాకిప్పుడు బాగా అర్థమవుతోంది అన్నాను. నేను మానుపడిపోయినట్లు చూశాను. అతనికేం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. పగుంటే మేలు చేస్తారా అన్నాను ఆశ్చర్యంగా. అదే రాజకీయం. ప్రమోషన్ పేరుతో నన్ను ఇక్కడ ఇరికిస్తే అతని ఆటలు సాగుతాయి. అతనేం చెబుతున్నాడో నాకు అర్థం కాలేదు. మీరొస్తే అతనికేం లాభం అన్నాను. నేనొస్తే నాతో పాటు నువ్వు వస్తావు, అప్పుడేగా అతడు అనుకుంది సాధించేది అన్నాడు వ్యంగ్యంగా నవ్వుతూ. నాకు మతి పోయినట్లయింది. ఇతని ఆలోచన ఎంత దూరం పోయింది. ఇక ఇతను రాజు గురించి మంచిగా ఆలోచించలేదన్న విషయం నిర్ధారణగా తేలిపోతోంది. అసలు ఆ విషయం అతనితో ప్రస్తావించడమే పొరపాటైందని మనసులోనే లెంపలు వాయించుకున్నాను. ఇక జరగబోయేది ఊహించడం నాకు సాధ్యం కాలేదు. మౌనంగా మిగతా పనులు చూసుకోసాగాను.